నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV, మహబూబాబాద్ టీవీ. శిఖర కమ్యూనికేషన్స్ ఆధ్వర్యంలో జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ రూపొందించిన 2024 పంచరంగుల క్యాలెండర్ను మహబూబాబాద్ జిల్లా ప్రభుత్వ ప్లీడర్ కొంపల్లి వెంకటయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. వివిధ వర్గాల ఐక్యత, అభ్యున్నతి కోసం పాటుపడుతున్న శిఖర కమ్యూనికేషన్ యాజమాన్యాన్ని వెంకటయ్య అభినందించారు. న్యాయమూర్తులకు, తోటి పీపీలకు, న్యాయవాదులకు, సిబ్బందికి, ప్రజలందరికీ నూతన సంవత్సర, సంక్రాంతి, గణతంత్ర దినోత్సవ ముందస్తు శుభాకాంక్షలు వెంకటయ్య ఈ సందర్భంగా ప్రకటించారు. కార్యక్రమంలో ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ ఇన్ఛార్జీలు శ్రీదేవి మారబోయిన, దాసరి అనిత, గొల్లపల్లి బిక్షపతి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేరు కొంపెల్లి వెంకటయ్య, మహబూబాబాద్ డిస్టిక్ కోర్టు గవర్నమెంట్ ప్లీడర్గా పనిచేస్తున్నాను. ఈ జబర్దస్త్ టీవీ వారు గత 5-6 సంవత్సరాల నుంచి కూడా క్యాలెండర్ను ఆవిష్కరిస్తూ టీవీలలో ప్రజలకు అనుగుణంగా ఉంటూ ప్రజల యొక్క సమాచారం సేకరించి ప్రజల దగ్గర తీసుకెళ్ళడం కోసం ఈ జబర్దస్త్ మహబూబాబాద్ టీవీ వాళ్ళు చాలా వరకు కష్టపడుతూ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటున్నారు. ఈ టీవీ యొక్క ఏంటంటే ప్రజల్లో ఉన్నటువంటి ఏదైనా సరే కష్ట సుఖాలను ఏది వార్తల ద్వారా తెలియజేస్తూ పేరు ప్రఖ్యాతం తీర్చుకుంటూ చాలా అభ్యున్నతి చెందుతున్నటువంటి ఈ టీవీ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రండి మీరు కూడా. నూతన సంవత్సరం సందర్భంగా క్యాలెండర్ ఆవిష్కరించిన జబర్దస్త్ టీవీ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ టీవీ జనాలలో ప్రజల దగ్గరికి వార్తలు తొందరగా తీసుకెళ్తూ ప్రజల్లోని మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటుంది ఈ టీవీ. ఈ టీవీ మంచి ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ క్యాలెండర్ ఆవిష్కరించడానికి విచ్చేసినటువంటి టీవీ బృందం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.